సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ జగ్గారెడ్డి సతీమణి మైనంపల్లి హనుమంతరావు, మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కొండ సురేఖ మాట్లాడుతూ బీసీ అభ్యర్థి అయినటువంటి నీలం మధును బంపర్ మెజారిటీతో గెలిపించి రేవంత్ రెడ్డికి అటు సోనియా గాంధీకి బహుమతిగా ఇయ్యాలని అన్నారు. మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ హరీష్ రావుని, కేసీఆర్ని ఇద్దరిని ఇంటికి పంపించాలని అన్నారు.
మీరు తలుచుకోకపోతే మేము ఓడిపోతాం. కాబట్టి ఈ రోజు ఇక్కడి నుంచి మీరు మనసులో తలుచుకొని బయటికి వెళ్ళాలి, నీలం మధు గెలవాలని చెప్పి అని చెప్పి నేను ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే జెండా మోసే కార్యకర్త లేకపోతే పార్టీ లేదు, పార్టీ లేకపోతే మేము లేము. మరి మీరు మనస్ఫూర్తిగా పనిచేసి జెండా పట్టుకొని ఇంటింటికి కూడా తిరిగి మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చెప్పినప్పుడే ప్రజలు మనకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి గెలుపు కోసం కృషి చేస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మాట్లాడిన హనుమంతరావు అన్న కానీ, మరి నిర్మలక్క కానీ, నర్సన్న కానీ, మన ప్రమోద్ గారు కానీ చాలా వివరంగా చెప్పారు. నేను చెప్పాల్సిన అవసరం మీకు కూడా లేదు. ఎందుకంటే గతంలో ఒక పేపర్ చదివితేనో లేకపోతే ఒక టీవీ చూస్తేనో వార్తలు తెలిసేది. కానీ ఇక్కడ మీరు కూర్చొని ప్రపంచం నలుమూలలో ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి టెక్నాలజీ మన చేతుల్లో ఉంది. నిజంగా మొన్న మరి టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అంటే దానికి కారణం మన సోషల్ మీడియా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రతి అవినీతి కార్యక్రమం, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, మరి మన మీద తప్పుడు కేసులు ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లోకి నిమిషాలలోకి వెళ్ళిపోయిన విషయం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. ఒక పక్క కాళేశ్వరం ప్రాజెక్టు, ఒక పక్క మేడిగడ్డ ప్రాజెక్టు, వాటిలో లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అవినీతి జరిగింది, ప్రజాస్వామ్యం దుర్వినియోగం అయింది అని తెలిసిన ప్రజలు ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, టీఆర్ఎస్ ఓడగొట్టాలి అని అనుకున్నారు, ఓడగొట్టారు.
వాళ్ళకు గెస్ట్ హౌస్కి పోయిరా అన్న? ఇప్పుడు ఉగాది పండుగ రాగానే పిలుచుకుంటుడు, పిలుచుకుంటున్నా కదా? మరి గతంలో పిలుచుకుంటా? అప్పుడు లేదు ఈ అహంకారం అనేది ప్రజల తెలంగాణ ప్రజలకు అందరికీ అహంకారానికి ఆత్మగౌరవం నడిచిన పాలనలో ఈరోజు రేవంత్ అన్న పాలన ప్రజా పాలన చేస్తుండు. ఐదు ఆరు గ్యారెంటీలు మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీలు పెట్టి ఐదు గ్యారెంటీలు కూడా నెరవేర్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన నడిపిస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మేమందరం కూడా మీ అందరికీ సేవ చేసుకుంటాం. మాకు భాగ్యం కలిపేయండి. ఎందుకంటే ఆడపిల్లలకు చూడొచ్చు, అక్కచెల్లెలకు చూడొచ్చు, ఈ రోజు కాలేజ్ పోతున్న స్టూడెంట్స్ చూడొచ్చు, ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ కరెంట్లకు ఎంత వస్తుంది అన్న కరెంట్ బిల్? రెండు వందల యూనిట్ కి నెలకు ఎంత వస్తుంది?
ఒక రెండు వందల యూనిట్లు తయారు చేస్తే ఎనిమిది వందల రూపాయలు, సుమారుగా ఆరు వందల రూపాయల దాకా వస్తుందా? వస్తుందా? ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు మన ప్రభుత్వం కడుతుందా లేదా ప్రతి నెల? ఎన్ని ఈ వంద రోజులలో ఆర్టీసీ బస్సులో మన ఆడ ఆడబిడ్డలు ప్రయాణం చేస్తున్నా లేదా? మన ఇంట్లో గ్యాస్ సిలిండర్ తెచ్చుకుంటే గ్యాస్ సిలిండర్ తెచ్చుకుంటే ఐదు వందల రూపాయల అకౌంట్లో వేస్తుందా లేదా మన ప్రభుత్వం? మళ్ళా అన్ని వర్గాలకు మీరు చూడొచ్చు, అన్ని వర్గాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
చేస్తా ఉన్నా. ఇక్కడ డయాస్ మీద ఉన్న వాళ్ళమందరం ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. మదనను గెలిపించుకోండి, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం మేమని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏ అర్ధరాత్రి పిలిచినా నేను వస్తా, నరసన్న వస్తాడు, నీలం మదన్న తీసుకొని వస్తామని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం మనము, మాటల్లో కాదు చేతల్లో ముందుకు పోవాలని చెప్పి కూడా.